బుద్ధుడికి సంబంధించిన చాలా కథలు మనం వినే ఉంటాం, కానీ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ నేను చదివింది ఊరికి చెప్తాను. దీంట్లో ఆధ్యాత్మికతకు సంబంధించిన అంతరార్థం ఉంది. ఆ కథ చెప్పే కంటే ముందు ఒక చిన్న జోక్ చెప్తాను. ఒక గురువు గారి దగ్గర ఇద్దరు శిష్యులు ఉన్నారు. ఆ ఇద్దరు శిష్యుల్లో ఒకడు ఇంట్రావర్ట్, ఒకడు ఎక్స్ట్రావర్ట్. సో గురువు చెప్పిందాన్ని ఇద్దరు ఒక్కొక్క విధంగా తీసుకునేవాళ్ళు. ఒకసారి గురువు ఇలా చెప్పాడు, డ్రాప్ the ego అని. ఆ తర్వాత కొంతకాలానికి గురువు వెళ్ళిపోయాడు, వీళ్ళు విడిపోయారు. ఇందులో ఒకతనికి జీవితం అర్థమైంది, హాయిగా జీవిస్తున్నాడు. అనుకోకుండా ఒక 25 ఏళ్ల తర్వాత ఈ వ్యక్తికి ఇంకొక వ్యక్తి కలిశాడు, కానీ అతను పిచ్చివాళ్ళ ఉన్నాడు. సో ఇంతకాలం తర్వాత కలిశారు కదా, ఒకసారి హాయ్ హలో చెప్పుకొని, ఎలా ఉన్నావు మిత్రమా అంటే, మా గురువుగారు చెప్పింది విన్నాను, ఈగోని డ్రాప్ చేయమన్నాడు, ఈగోని డ్రాప్ చేశాను, లైఫ్ చాలా బాగుంది. మరి నువ్వెలా ఉన్నావంటే, గురువుగారు చెప్పాడు ఈగోని డ్రాప్ చేయమని, కానీ ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పలేదు, దానికోసం దేశ విదేశాలు తిరుగుతున్న ఆ ప్లేస్ నాకు ఇంకా దొరకలే అన్నాడంట. ఇప్పుడు నేను చెప్పబోయే కథకి ఇట్లాంటి ఒక అర్థం ఉంది. సో డ్రాప్ it అంటే అది వస్తువు కాదు డ్రాప్ చేయడానికి, జస్ట్ అది లేదని తెలుసుకోవడం అంతే. సో ఒకసారి బుద్ధుడు ఒక అడవిలో ఉన్నప్పుడు, తన శిష్యులంతా ఉన్నప్పుడు, మహాకాశ్యప, సారిపుత్ర, ఆనంద ఇట్లాంటి వాళ్ళంతా కొలువుదీరిన ఆ నిశ్శబ్దమైన సభలో ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వెల్దీ బిజినెస్ మ్యాన్. సో తన ఏమంటారు, తన భక్తిని చాటుకోవాలని అనుకున్నాడు, ప్రదర్శన. ఇప్పుడు చాలామంది గురువులకి ఎందరో బహుమతులు ఇస్తారు. దానికి కారణం ఏమిటంటే నన్ను గుర్తించు, అది ఇచ్చింది నేనే అని చెప్పుకోవడానికి. ఇప్పుడు మనకు దేవాలయాల మీద కూడా ఒక మంటపం కట్టిస్తే పేరు రాసుకుంటారు, లేకపోతే గర్భగుడిలో పేరు రాయిస్తారు, ఒక విగ్రహం ఇస్తే పేరు రాయిస్తారు, అంతెందుకు చలివేంద్రం పెట్టినా పేరు రాసుకుంటారు. సో మనిషికి ఇష్టం, వాడు చేస్తున్నది చేయడం మీద ఆసక్తితో కాదు, నేను చేశాను అని గుర్తింపు కోసం. సో బుద్ధుడి దగ్గరకు వచ్చి చాలా ఖరీదైన డైమండ్ ఇవ్వబోతుండగా బుద్ధుడు అన్నాడంటే డ్రాప్ it. అర్థం కాలేదంటే డ్రాప్ it.
చాలా డిసప్పాయింట్ అయ్యాడు. ఓహో, బుద్ధుడు కోరుకున్నది ఆ స్థాయి గిఫ్ట్ నేను ఇవ్వలేదేమో, అందుకని డ్రాప్ చేయమంటున్నాడేమో అని అట్లా డ్రాప్ చేశాడు. టంగున ఎగిరి పడ్డది కింద. ఆ తర్వాత బుద్ధుడు మళ్ళీ నిశ్శబ్దంగా ఉన్నాడు. ఇంకా ఏం తెచ్చావు నా కోసం అంటే అనుకున్నాడు మనసులో, ఈ గోల్డ్ డైమండ్ రింగ్ తీసుకొచ్చాను, దాంతోపాటు ఒక ఫ్లవర్ కూడా తీసుకొచ్చాను, కానీ అంత ఖరీదైనది ఇస్తేనే తీసుకోలేదు కదా, బుద్ధుడు ఒక ఎన్లైటెండ్ బీయింగ్ కాబట్టి అతనికి వస్తువుల మీద ఆశ ఉండదు, అందుకని ఫ్లవర్ ఇస్తే ఖచ్చితంగా తీసుకుంటాడు అన్న చిన్న ఒక ఫీలింగ్ కలిగి ఫ్లవర్ కూడా ఇచ్చాడంట. ఇయ్యబోతుండగా చెప్పాడు డ్రాప్ it అంటే ఇది కూడానా అన్నట్టు ముఖం పెడితే డ్రాప్ it, రెండు డ్రాప్ చేశాడు. ఇప్పుడు బుద్ధుడు అడిగాడు, ఇంకేం తెచ్చావు అంటే నువ్వు తెచ్చిన గోల్డ్ రింగు డైమండ్ రింగ్ అక్కర్లేదు, నువ్వు తెచ్చిన ఫ్లవర్ అక్కర్లేదు, ఎందుకంటే రెండింట్లోనూ నేను ఇస్తున్నాన్న భావన ఉంది, నేను డ్రాప్ చేయమన్నది అది. ఇంకేం తెచ్చావంటే ఇంకేముంది, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు నేను తప్ప, సో నన్ను నేను సమర్పించుకుంటా అన్నాడు. మళ్ళీ డ్రాప్ it అన్నాడు. అతనికి హఠాత్తుగా ఏదో అర్థమైందనమాట. సో బుద్ధుడు చెప్తున్నది వస్తువుల గురించి కాదు, ఇస్తున్న మైండ్ దాని యొక్క స్థితి గురించి. నువ్వు నీళ్ళే ఇవ్వచ్చు, బంగారం ఇవ్వచ్చు, ఆస్తి రాసి ఇవ్వచ్చు, లేదా ప్రేమని ఇవ్వచ్చు, ఇస్తున్నా అన్న భావన ఉంది, అది అడ్డంకి. డ్రాప్ చేయమన్నది వస్తువును కాదు, డ్రాప్ చేయమన్నది ఫ్లవర్ని కాదు, లేదా నన్ను నేను సమర్పించుకుంటున్నానంటే వద్దన్నది నీ మీద ఇష్టం లేక కాదు, నేను ఇస్తున్నాను అన్న భావన ఉంది కాబట్టి తిరస్కరించాడు. మనం కూడా చిన్న ఫార్ములా టైసన్కి తెలుసు, బాలాజీకి తెలుసు. పుస్తకం ముద్రిస్తున్నాం అంటే చాలామంది డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, నేను తీసుకోను. దానికి కారణం ఏంది? అది ఇచ్చేవాడు నేను ఇస్తున్నాను అని అన్నాడు అనుకో, అతనికి బేసికల్గా పుస్తకం మీద ఆసక్తి లేదు. అతనికి తను ఇవ్వడం తద్వారా తనకు వచ్చే చిన్న ఐడెంటిటీ దాని మీద ఆసక్తి ఉంది అని నాకు అనిపిస్తే తీసుకోను. ఇప్పుడు ఎవరెవరైతే ఇప్పుడు నోట్స్ ఆఫ్ మిషన్లో కొంత వేణుగారి కాంట్రిబ్యూషన్ ఉంది, శ్రీనివాస్ గారి కాంట్రిబ్యూషన్ ఉంది, రావు కాంట్రిబ్యూషన్ ఉంది, అట్లా ఒక 7-8 మంది మిత్రుల భూపాల్ కాంట్రిబ్యూషన్ ఉంది, అలాగే మీ అందరి టైం ఉంది, రకరకాల కాంట్రిబ్యూషన్ అంటే it's not just money. ఆ కాంట్రిబ్యూట్ చేసేవాడు నేను ఇస్తున్నాను అని ఇస్తే there is a problem, then you have to recognise his identity. చాలా ఆశ్రమాలు మంచి ఉద్దేశంతోనే మొదలైతే కానీ ఈ నేను అనే భావనున్న రకరకాల గిఫ్ట్లు, రకరకాల బహుమతులు, రకరకాల ప్రాపర్టీస్ వచ్చినప్పుడు నువ్వు అనివార్యంగా వాళ్ళకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఒకసారి ఒక పెద్ద స్వామీజీని కలవడానికి పోయినా, ఎవరో తీసుకెళ్లారు. వెళ్ళిన రోజు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ థింగ్ జరిగింది. సో స్వామివారు ఎవరిని కలవడు అని చెప్పారు వాళ్ళు. That's fine.
నన్ను తీసుకెళ్ళిన వ్యక్తి అన్నాడు, నేను నిన్ను తీసుకొచ్చానని తెలియదు కాబట్టి అట్లా అన్నారు, నేను పిలిస్తే తప్పకుండా కలుస్తాడు అని అతను కాయ దగ్గర అన్నాడు. నేను ఏది పిలవండి చూద్దామన్నా. లోపలికి వెళ్ళి నేను వచ్చానని చెప్పండి. అక్కడున్న వాళ్ళందరికీ తినెవరో తెలుసు. సో ఆయన తన బెడ్రూమ్లో పడుకున్నవాడు లేచి మరీ వచ్చి అపాయింట్మెంట్ ఇచ్చాడు. నేను అతను అడిగాను, ఎందుకు అక్కడున్న వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు, దర్శనం ఇవ్వలేదు, మీకే ఎందుకు ఇచ్చారంటే, ఈ ఆశ్రమానికి భూమి నేనే ఇచ్చానన్నాడు. సో ఎక్కడో ఒక చోట నిన్ను ఒక గిఫ్ట్ ఇరికిస్తుంది. సో అప్పుడు ఆ బుద్ధుడి దగ్గరికి వచ్చిన వ్యక్తి ఆ బంగారు డైమండ్ రింగ్ని వదిలేశాడు తెలియక, ఫ్లవర్ని వదిలేశాడు అదే తెలియక. తర్వాత నన్ను నేను సమర్పించుకుంటున్నా అన్న భావనతో సరెండర్ అవ్వాలని ట్రై చేస్తే అది వదిలేశాడు. తర్వాత అతను ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అక్కడే ఉన్న సారిపుత్ర, మహాకశ్యప, ఆనంద వీళ్ళంతా నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళ దిక్కు చూసి హఠాత్తుగా తనకేదో స్ఫురించింది. ఊరికి బుద్ధుడి దగ్గర కూర్చున్నాడంట. అప్పుడు బుద్ధుడు చెప్పాడంట, now you have understood what I meant. నువ్వు ఏది ఇవ్వాల్సిన అవసరం లే, ఇచ్చితే నేను ఇస్తున్నా అన్న భావన లేకుంటే ఇస్తే చాలు, లేకపోతే ఏది ఇవ్వకు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం కోరుకోలేదు, నేను కోరుకున్నప్పుడు ఇస్తే ఓ లెక్క, అసలు నేను కోరుకోవడమే లేదు, అయినా నీకు ఇవ్వాలనిపించింది, అలాగనికి ఇస్తే నేను ఇస్తున్నానన్న భావన లేకుండా ఇచ్చి చూడు, అది ఏదైనా ఓకే. అప్పుడు ఫ్లవర్ లేదు, డైమండ్ లేదు, యాపిల్ పండు లేదు, ఎవ్రీథింగ్ is okay. ఒకసారి చిన్న సంఘటన చదివా నేను. ఓషో బాబాయ్ ఒక సభలో మాట్లాడిన తర్వాత ఒక బాగా డబ్బున్న ధనికుడు ఒక అక్కడే భజన జరుగుతుంది, ఎవరో తబల కొడుతున్నారు, ఎవరో పియానో వాయిస్తున్నారు, ఎవరో భక్తి పాటలు పాడుతున్నారు. అంటే ఓషో ఎర్లీ డేస్లో ఈ భజన గిజన అంతా ఉండేది. ఆ తర్వాత ఇతను వేదిక మీదకి వచ్చి బాగా డబ్బున్న ధనికుడు తన దగ్గరున్న ఒక మంచి ఖరీదైన ఉంగరాన్ని ఓషోకు బహుమతిగా ఇచ్చాడంట. ఓషో దాన్ని తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఓషో ఆ తబల కొట్టే వ్యక్తి, ఆ సంగీతం పాడేవాళ్ళు అందరి దిక్కు చూస్తూ అట్లా ఉంగరాన్ని అన్ని వేళకు తొడుక్కొని చూస్తున్నాడు. సో ఇదంతా ఆ కింద కూర్చున్న ధనికుడు గమనిస్తున్నాడంట. అందరూ గమనిస్తున్నారు. సో అన్ని వేళకు పెట్టి చూస్తున్నాడు, తర్వాత ఇట్లా చూసుకుంటున్నాడు. ఆ ప్రోగ్రాం అంతా అయిపోయింది. ఆ తబల కొట్టే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ ఉంగరాన్ని ఆ తబల కొట్టే వ్యక్తి వేలికి తగిలించి ఇది నీకు బాగుందన్నాడంట. అనగానే ఆ డబ్బున్న వ్యక్తి పరిగెత్తుకొని వచ్చాడంట. నేను మీకు ఇచ్చాను, మీరు అతనికి ఎట్లా ఇస్తారు అన్నాడంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర ఉన్న ఉంగరం నాకు ఇచ్చిన తర్వాత నువ్వెవరిప్పుడు? ఇచ్చావా లేకపోతే ఇచ్చానని చేసి చెప్పుకుంటున్నావా? ఇచ్చేస్తే ఇక నీది కాదు, అది నాది, తద్వారా నేను ఏదైనా చేసుకోవచ్చు. ఇస్తే నువ్వు మొత్తమే. సో చాలాసార్లు నేను కూడా ఈ విషయాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన. చాలామంది నాకు చాలా ఇచ్చిన రోజుల్లో వాళ్ళు ఇచ్చారు ఒక వస్తువు కానీ డబ్బు కానీ, కానీ మనసులో పట్టుకుని ఉన్నారు.
అట్లా కాకుండా నా వెతుకులాట ఏంటంటే, ఒకవేళ నాకు నిజంగా ఏ అవసరాలు లేవు, ఇప్పుడు పుస్తక ముద్రణ అనేది తీసేస్తే డబ్బుతో పనే లేదు, క్యాన్వాస్ పెయింటింగ్ అనేది తీసేస్తే డబ్బుతో పని లేదు, ఇవి కాకుండా మనం డబ్బుతో పనున్న ఏ పనులు చేయడం లేదు. ఈ రెండు లేకపోతే తినడానికి ఇంత తిండి, పడుకోవడానికి ఒక ప్లేస్ చాలు జీవితకాలానికి, ఇంతకంటే ఏం అక్కర్లేదు. సరే పుస్తకాలు రాద్దాం, ఎందుకంటే మనం డిసప్పియర్ అయిపోయినా పుస్తకం అట్లా భూమి మీద ఉండిపోతుంది, మన ఆలోచనలు మన డ్రాయింగ్స్ అట్లా ఊరికే ఉంటాయి. భవిష్యత్తులో ఎవరైనా చూస్తే ఎట్లయితే ఒక ఫ్రెడరిక్ నీషే ఫిలాసఫీని మనం పుస్తకం ద్వారా చదువుతున్నామో, అతని మైండ్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము, ఓషో వాయిస్ని, ఓషో పుస్తకాలను ఎట్లయితే అనుభూతి చెందుతున్నామో, అట్లాగే మన కాంటెంపరీ వరల్డ్లో మనం చేసిన రకరకాల పనులు, మన అనుభవాలు నిక్షిప్తం చేస్తే ఇంకెవరన్నా భవిష్యత్తులో ఊరికే చదువుతారు. ఎందుకంటే అందులో ప్రాపగండా లేదు, అందులో అబద్ధాలు లేవు, ఉపయోగపడే విషయాలు లేదా ఉపయోగపడని సరదా విషయాలు ఉండొచ్చు. కానీ అది అట్లా వ్యాక్యూమ్లో ప్రింట్ కావు, it needs some money. అలాగని నాకు ఎప్పుడు అనిపిస్తుంది క్వాలిటీ లేకుండా ప్రింట్ చేయొద్దని, ఖచ్చితంగా కొంత క్వాలిటీ ఉండాలి, అందుకని డబ్బు అవసరం అంతే. ఇప్పుడు చాలామంది అడుగుతారు, మరి నేను ఇచ్చానన్న భావన లేకుండా ఇచ్చేవాళ్ళు దొరకలేదనుకో, అంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి స్వామి, అంటే నేను రకరకాలుగా డబ్బు ఎర్న్ చేస్తున్నా, కొంత ఆ డబ్బు ఖర్చు పెడతా, ఎవరైనా నేను ఇస్తున్న భావన లేకుండా ఇస్తే that's fine. అది కూడా పుస్తకం ముద్రణ వరకే. నిజంగా పుస్తక ముద్రణ కోసం ఎవరైనా కోటి రూపాయలు ఇస్తే తీసుకోండి, నాకు అవసరం లేదు, ఫ్యూ థౌజండ్స్ చాలా. అట్లా ఒక 10 మంది కలిస్తే పుస్తకం అయిపోతుంది. అంటే ఇంక్లూజన్ అనేది పనిని సరళతరం చేస్తుంది. Even Sadhguru also says you should not win a battle not by conquest but by inclusion అంటాడు. అంటే రెండిట్లోనూ జరిగేది అదే. యుద్ధం గెలవడం ద్వారాను గెలుచుకోవచ్చు, ఒక వ్యక్తిని నీలో కలుపుకోవడం ద్వారాను గెలుచుకోవచ్చు. సో ఆ కలుపుకుంటున్నప్పుడు నీనా అనే భేదం లేకుండా కలుపుకునే ఒక స్థితి కోసమే ప్రయత్నం అంతా. నిజానికి అందరూ నీనా అనే భేదం లేదనుకో, అసలు మనం ఏ పని చేసినా ఆ పని మనీ సమకూరుతుంది. ఇప్పుడు నువ్వు సినిమా తీయాలనుకున్నావు, నీనా అనే భేదం లేకపోతే ఇక్కడే ఎవరో ఒకరు నీకు డబ్బులు ఇచ్చేస్తారు. తద్వారా నీ అనుభవం నీకు తెలుస్తుంది, నువ్వు తీయగలవా లేదా నీకే తెలుస్తుంది. సమస్య అంతా ఎక్కడుంది, తీయాలనుంది, డబ్బు పెట్టేవాడు లేడు, డబ్బు పెట్టేవాడు ఉన్నాడు, వాడు నా అనే భావం తీసుకొస్తున్నాడు, కండిషన్స్ పెడుతున్నాడు. తద్వారా నీ క్రియేటివ్ ఎక్స్పర్టైజు అంత పక్కకు జరిగి వాడిని సాటిస్ఫై చేయడంలోనే నీ జీవితం అంతా పోతుంది. నేను నా కళ్ళతో చూశా, అక్కడి నుంచి నాకు ఈ స్ఫురణ కలిగింది. సో బుద్ధుడు స్టోరీ చదివినప్పుడు ఓహో ఇది నిజమే, <laughs> తీసుకోవడం అనేది ఓకే, బట్ ఇచ్చేవాడి యొక్క స్థితి మీద ఆధారపడుతుంది అది. ఇచ్చేవాడు ఐడెంటిటీ కోసం ఇస్తే తీసుకోకూడదు, విషం అది. ఇచ్చేవాడు ఊరికే ఇచ్చాడు అనుకో, నీళ్ళు ఇచ్చినట్టే. తద్వారా అతనికి బరువు లేదు, మనకు బరువు లేదు. ఇంకోటి, అలా ఇచ్చాడు కాబట్టి మనకు దాని మీద అటాచ్మెంట్ ఉండదు. ఎందుకంటే మన పర్పస్ ఆఫ్ లైఫ్ వస్తువులను జమ చేసుకోవడం కాదు, ఒక పని చేయడానికి కావలసిన వనరులు ఒక పుస్తకం ముద్రించడానికి కావలసిన బేసిక్ రిక్వైర్మెంట్ ఉంటే చాలు. ఒకవేళ అది లేదు, టెక్నాలజీ ఉండనే ఉంది, పీడిఎఫ్ ఉంది, అది కూడా లేదు, నా దగ్గర ఇంకో ఆలోచన కూడా ఉంది. ఒకటే బుక్ రాసి యూట్యూబ్లో పెట్టి రోజు ఒక రోజు చదువుకొని పోవచ్చు. One copy is enough. అదే వన్ కాపీ 1000 మంది ఒక సంవత్సరంలో చదువుకుంటారంతే. మళ్ళీ ఆ వన్ కాపీ నా దగ్గరకు వస్తుంది. లేదా వన్ కాపీ రాసి నీకు ఇస్తే నువ్వు జిరాక్స్ తీయించుకో నీ డబ్బులతో, మళ్ళీ నాకు తిరిగి ఒరిజినల్ ఇచ్చేసేయి. ఇలాగైనా చేయొచ్చు. సో మార్గం ఉంది. ఎక్కడి నుంచి ఏ సహాయం లేదు, నా దగ్గర డబ్బు లేనప్పుడు ఇవన్నీ చేస్తా. ఏదేమైనా పుస్తకం ఆపేది అంటే పని ఆగడానికి వీలేదు. సో ఈ కథ డ్రాప్ చేయవలసింది ఏదన్నా ఉందా అంటే కర్తాభావననే, అంతకుమించి ఏది డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు ఇంతకుముందు ఉమ్మగారు వచ్చినప్పుడు కూడా చిన్న ఇది ఇచ్చి ఇది పట్టుకో అంటే పట్టుకుంది ఇట్లా. ప్రయోగం అంతా ఇది ఒక్కటే చెయ్యి, చేత్తో పట్టుకో, మనసులో పట్టుకోకు. ఇది ఒక్కటే అర్థమైంది అనుకో, మైండ్ లిబరేషన్లోనే ఉంది. అది దేన్ని త్యాగం చేయడం లేదు, దేన్ని పట్టుకోవడం లేదు. అంటే neither catching hold of something nor dropping something. నీదంటూ ఉంటే డ్రాప్ చేస్తావు, నీదంటూ ఏదైనా ఉంటే ఇస్తావు, నీదంటూ ఏదన్నా ఉంది ఇస్తున్నావంటే ఇచ్చేవాడు ఉన్నాడు, ఇచ్చేవాడు ఉన్నాడు, ఐడెంటిటీ కోరుకుంటున్నాడు. అదర్వైజ్ ఎందుకుంటుంది పేరు? ఇప్పుడు ఈ బోర్డు మీదనే ఒకరి పేరు పెట్టాం, టైసన్ ఇచ్చినటువంటి విరాళముతో. అది ఎందుకుంది అట్లా? అట్లా కాకుండా ఇలా రాయాలి, ఒకరి విరాళముతో చేయబడ్డది. అలా ఒప్పుకుంటారా? ఆహా, అలా ఒప్పుకోబుద్ధి కాదు. సో అందుకని చిన్న చిన్న విషయాలే కానీ అక్కడే మనస్సు, మన యొక్క ప్రశాంతత, మన యొక్క లిబరేషను అక్కడక్కడే ఉన్నాయి. మన అప్రోచ్ కొంచెం మారాలంతే. సో మళ్ళీ ఒక మంచి కథతో తర్వాత కలుసుకుందాం. రీసరస వైస. Tata, bye bye.